హాయ్ అండి, ఈరోజు పచ్చి బఠానీ carrot curry చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటే తప్పకుండా మీరు తయారు చేసుకోండి. అలాగే అన్నము ఉట్టి కూరతో తినవచ్చండి, కానీ కరకరలాడడానికి ఏదైనా తింటే బాగుంటుందని ఏదో రెండు అప్పడాలు వేపి పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. చూద్దాం ఎలా ఉందో టేస్ట్ కొంచెం పెట్టుకొని. సూపర్ సూపర్ అంటే సూపరే, తప్పకుండా ట్రై చేయండి. ఇంకెలా తయారు చేసామో చూసేద్దామా మరి. ఎందుకండి ముందుగా బఠానీలు, పచ్చి బఠానీలు ఇప్పుడు సీజన్ కదా, భలే ఉంటాయి అసలు, ఇవి ఒలిచేసుకుందాము. నెక్స్ట్ క్యారెట్ అండి, ఇది లేయర్ ఫుల్గా తీసేసేయండి. లేయర్ మీద బ్యాక్టీరియా ఉంటుంది, అది మనకి హాని కలిగిస్తుంది, హాని కలిగించే బ్యాక్టీరియా అండి అది. ఎట్టి పరిస్థితుల్లోని లేయర్ ఉంచుకోకండి, మొత్తం తీసేసి శుభ్రంగా చెక్కేసి ఇదిగోండి ఈ విధంగా ఇలా చక్రాల్లా ఎందుకంటే కట్ చేస్తున్నాను, ఇది సులువు ఉంటుందండి కట్ చేస్తే. ఇది మెత్తగా ఉంది కాబట్టి పర్వాలేదు, ఫ్రెష్ క్యారెట్ కాబట్టి. కానీ కొంచెం పాత క్యారెట్ అయితే అండి ఏమవుతుందంటే గట్టి పడిపోతుంది, మనము స్ట్రైట్గా కట్ చేయలేము. ఇలా చక్రాల్లా కట్ చేసేసినప్పుడు అయితే చాలా తేలిగ్గా కట్ చేసేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు అన్నమాట. ఇంకా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నప్పుడు అండి కొంచెం గట్టిగా ఉంటుంది, మనకు కట్ చేసుకోవడం కష్టం అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఇది ఫ్రెష్ క్యారెట్ వలన మనకి తేలిగ్గానే ఉంది, కానీ మామూలుగా అయితే చాలా కష్టము. చక్కగా ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి. అలాగే ఒక కుక్కర్లో వండేస్తున్నానండి, ఎందుకంటే బఠానీ నాకు బాగా ఉడకాలి, ఉడకపోతే నాకు అంటే డైజెషన్ అవ్వడం కష్టము పిల్లలకి. అలాంటివి ఏమైనా వండినప్పుడు చక్కగా మనం కుక్కర్లో వండితే మనకి బఠానీకి క్యారెట్కి కూడా ఫ్లేవర్లు అవి బాగా పడతాయి. నెక్స్ట్ ఏంటంటే బాగా ఉడుకుతుంది కూడాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి, రెండు స్పూన్లు ఉల్లిపాయలు వేగనివ్వండి, పచ్చిమిరపకాయ వేగనివ్వండి, తర్వాత టమాటా వేగనివ్వండి, ఆ తర్వాత క్యారెట్ వేసేసుకోండి, ఆ తర్వాత బఠానీ వేసేసుకోండి. ఇవి కూడా కొంచెం సగ్గనివ్వండి. అయితే ఇందులోని సాల్ట్ సరిపడా చూసుకొని వేసుకోండి, చిటికెడు పసుపు అండి, అలాగే కారము ఒక స్పూన్ వేసుకోండి. లేదు మీరు తక్కువ తింటారంటే తగ్గించవచ్చు, ఎక్కువ తింటారంటే ఎక్కువ వేసుకోవచ్చు. జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మనం వండిన క్వాంటిటీని బట్టి ఇవి వేసుకోవాలండి.
ఈ విధంగా సన్న సెగ మీద సగ్గనివ్వండి. బాగా సగ్గిన తర్వాత ఈ లోపల మనం ఏంటంటే తయారు చేసుకుంటాము, ఈ చిన్న మసాలా తయారు చేసుకుందామండి. ఈ కూరకి ఈ మసాలా కలిపితే ఇంకా క్యారెట్ నచ్చని వాళ్ళు, తినడానికి ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇష్టపడతారనమాట. ఆ విధంగా మిక్సీ జార్లోని మనం మిక్సీ చేసుకొని, ఇప్పుడు ఇది బాగా సగ్గింది కదా, మిక్సీ చేసుకున్న మిక్స్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకున్నాక అందులో వాటర్ వేసి మళ్ళీ వేసేస్తున్నాను. ఇందులోని కొద్దిగా వాటర్ వేసేసి ఈ విధంగా వాటర్ వేసేసి ఇలాగా వేసేసిన తర్వాత మనము మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చాక ఆపేసేయాలండి. ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, ఇవి తొందరగానే ఉడికిపోతాయి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ ఫుడ్ అండి. Follow my channel for healthy and happy life అండి. సబ్స్క్రైబ్.